ముందస్తు నివారణ చర్యలతోనే మొంథా తుఫాను నష్టాన్ని నివారించగలమని, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు జిల్లా అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలని తుఫాను జిల్లా ప్రత్యేక అధికారి యువరాజ్ అధికారులకు సూచించారు. సోమవారం ఉదయం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాతో కలిసి తుఫాన్కు సంబంధించి తీసుకోవాల్సిన అప్రమత్తత చర్యలపై జిల్లా ప్రత్యేక అధికారి యువరాజ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ ప్రభావం ఎలాగైనా ఉండొచ్చని, ముందస్తు జాగ్రత్త చర్యలతోనే నష్ట నివారణ సాధ్యమన్నారు. ప్రధానంగా revenue, Panchayati Raj, RWS, medical and health, ICDS శాఖల అధికారులు సిబ్బందిగా చాలా అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా జిల్లా ప్రత్యేక అధికారి యువరాజ్ తెలిపారు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా మాట్లాడుతూ జిల్లాలో తుఫాన్ నుంచి ప్రజలను రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ ఒక బృందాన్ని సిద్ధంగా ఉంచినట్లు చెప్పారు. ప్రజలకు సహాయం అందించేందుకు 24 గంటలు పనిచేసేలా కంట్రోల్ రూమ్ను కలెక్టరేట్లో ఏర్పాటు చేసినట్లు చెప్పారు. జిల్లాలో 9 తీర మండలాలు ఉండగా వీటిలో 42 సెన్సిటివ్ గ్రామాలు, 166 హాబిటేషన్లు గుర్తించామన్నారు. తుఫాన్ ప్రభావం సమయంలో ప్రజలకు సురక్షిత ఆశ్రయం కల్పించేందుకు 144 రిలీఫ్ సెంటర్లను సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో joint collector Mogili Venkateswarlu, DRO Vijay Kumar, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి 10 గంట రాత్రి నుంచి రేపు మార్నింగ్ 10 గంటల వరకు ఎక్కువ వర్షం పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జిల్లాలో 144 రిలీఫ్ సెంటర్స్ రెడీగా ఉంచుకున్నాము. నా ప్రజలతో రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీ ఇంటిలోనే ఉండాలి. ఏమైనా సమస్య ఉంటేనే బయట రావాలి. ఇక్కడ కింద కంట్రోల్ నెంబర్ కూడా ఇచ్చేసేయండి అండి. ఏమైనా సమస్య ఉంటే ఈ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసేసేయండి, మేమే మీ దగ్గరికి వస్తున్నాము. రెండోది, ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే 108కి కాల్ చేసేసేయండి, అంబులెన్స్ డైరెక్ట్ మీ ఇంటికి పంపడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లాలో సైక్లోన్ మొంథా వస్తున్న కారణంగా ప్రిపేర్డ్నెస్ గురించి జిల్లా యంత్రాంగం స్పెషల్ ఆఫీసర్ యువరాజ్ సార్తో పాటు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్తో డిస్కస్ చేయడం జరిగింది. Honourable CM sir time to time ఇది రివ్యూ చేస్తున్నారు. సో ఇందులో మనం నెల్లూరు జిల్లాలో మొత్తం ఒక 45 దాకా మనకి వల్నరబుల్ విలేజెస్ ఉన్నాయి. ఇవి మనకి కోస్టల్ ఏరియాస్లో ఉన్నాయి, ప్లస్ అలానే సోమశిల రిజర్వాయర్, కండలేరు మరియు రాళ్ళపాడు డౌన్ స్ట్రీమ్లో ఉన్న విలేజెస్ ఉన్నాయి, పెన్నాకి ఆనుకొని ఉన్న విలేజెస్ కొన్ని ఉన్నాయి. సో వీటన్నిటిలోనూ కంపల్సరీ సెక్రటేరియట్స్లో మనం కానిస్టేబుల్స్ మన వాళ్ళు ఉంటారు, వైర్లెస్ కమ్యూనికేషన్ సెట్స్ ఇచ్చి ఉన్నాము. అలానే డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్తో నిరంతరం వాళ్ళు కమ్యూనికేట్ చేసేట్టుగా పెట్టుకున్నాము. అలానే ఎక్కడైనా విలేజెస్ కాస్త కట్ ఆఫ్ అవుతున్నాయి అంటే అక్కడ ట్రాక్టర్స్, జేసీబీస్ అందుబాటులో పెట్టుకొని ఉన్నాము. సో క్విక్ రియాక్షన్ టీమ్స్ ఉన్నాయి మనకి, ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అండ్ ఆ ఇన్ఫర్మేషన్ ఛానల్స్ ఓపెన్గా పెట్టుకుంటున్నాం. Thank you.
Just ask.
50 MI tanks also. మొత్తం మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
Yes sir.
So ఆ వాటర్ ఎక్కడ పోతాయి మళ్ళీ?
సార్, ఇంకా ఇవన్నీ డైరెక్ట్గా మనకు
ఛానల్స్ కూడా డ్రామా ఉన్నారు సార్. సో ఫీల్డ్ ఛానల్స్ sir, అంటే ఇక్కడ నుంచి
మనకి ఎంఐ ట్యాంక్స్ కూడా almost 75% of the
So we have 9 coastal mandals sir. So these have been sir, ఈ ఆ గ్రీన్ లో కూడా ఈ జిల్లా లేదు sir.
ఇది కూడా మనకి of the districts నా డ్రైన్ మ్యాప్ అంటే, for example, water has to drain అంతే కదా, ఎక్కడ ఉంటే వాటర్ డ్రైన్ కావాలి కదా. Water will drain through reservoirs, means to tanks or something.
Yes. So sir, I just first sir, then Yes sir.
Then you will activate.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.